4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
రాజ్యమేలే రాజు, నువ్వు అందరికి సమాధానం చెప్పడం, నువ్వు ఏడుసుడు ఏందయ్యా అని అడిగింది.
ఎందుకు ఏడుతున్నావు అయ్యా, నీకేం బాధ వచ్చింది, ఎందుకు ఏడుతున్నావు?
ఇగో బాధ అన్నప్పుడు ఎంత రాజైనా ఉంటుంది, ధనం ఉన్నోనికైనా ఉంటుంది బాధ, అనాథకైనా బాధ ఉంటుంది.
ఎవరి బాధ వాళ్ళకే
ఎవరి బాధ వాళ్ళకే ఉంటుంది. బాధ లేని మనిషి ఉంటాడే దాసి. మేము గుడి పూజ పోయినాక అన్న భార్య అన్నది కదా, ఇగో ఇంత దూరం వచ్చినాం మా అవ్వగారి ఇంటికి పోదాం అని అది అన్నది. ఏందే మనం పిల్లలు తీసుకొని వస్తేనా ఇక దగ్గరికి వచ్చినాం కదా మీ అవ్వగారింటికి, ఊరికి దగ్గర దాకా వచ్చినాం, పిల్లలు తీసుకొని వస్తానా మీ అవ్వగారింటికి తీసుకపోదు, పిల్లలు ఏమో ఆడుండిరి, మళ్ళీ మన ఇంటికి పోదాం పాయ, ఇంకో వారం రోజులకో 15 రోజులకో నెల రోజులకు వస్తాం అంటే నా భార్య అన్నది కదా, ఏందిరో నేను ఎన్ని రోజులు మా అవ్వగారు నిన్ను అమ్ముకున్నారా నీకు, మా అవ్వగారింటికి పోదామంటే వద్దంటారు అని అది అన్నది. రార పోర కొట్టే ఆడదానం అయిన వాళ్ళు అంజమూడు అని చెప్ప ఇంకా ఒక్క దెబ్బ కొట్టా, ఒక్క దెబ్బ కొట్టంగానే నీకుంటా అనరా ఇక నేను నా పసిపిల్ల తల్లి అనకుండా దెబ్బ కొట్టిన అని ఒక్కటే ఉరుకుడు ఉరికింది దాని అవ్వగారింటికి. కాళ్ళు మొక్కినా ఏళ్ళు మొక్కినా బతిలా ఆడినా పిల్లలు ఆగమవుతారే, మీ అవ్వగారింటికి పోదాం రా, అద్దే ఇంకో నెలకు తీసుకపోతే రావే అంటే నీకు ఉండనే ఉండను అని పోయింది అవ్వగారింటి కాడ ఊళ్ళో పడ్డది.
అవన్నీ బతిలాడినవా?
ఒక బతిలాడునా?
అవన్నీ అన్నావా అన్నయ్య? ఆయన తినలేదా?
ఏం లే.
అయితే మేము వస్తాంపా.
అవన్నీ అన్నా కానీ మీ భార్య లేదా?
అవ్వగారింటికి పోయి తీసుకొద్దాంపా.
ఏంది?
దాని అవ్వగారింటికి పోయి మన ముగ్గురం పోయి తీసుకొద్దాంపా.
కాదయ్యా,
నా పిల్లని తల్లిగారింటికి మా అత్తగారింటికి మీరు అడుగుతారు,
మేము అడుగుతాం పోయి, ఎందుకు రాదా?
మేము అడుగుతుందా?
మీరు అడుగుతారు. మరి ఈ లంజముండలు తీసుకొని నేను ఆడిపోతే ఆడ నా పిల్లంగా వాడకుంటే నేను ఈడ కొట్టిన ఈతలన్నీ మళ్ళీ ఆడదా బదుల ముందర వాడదా ఏందా ఈతలు కొట్టి ఈతలు పడ్డా అని వీళ్ళు అంటారు.
అంటారు.
ఏదో బొంకిచ్చి బోరు ఇచ్చినాను కావాలి దాసి.
ఓ
అదే ఆడిది, నేనే ఆడిది.
కాదు, ఆమె ఆడిది కానీ ఇగో ఇద్దరు ఆలు మొగలు లొల్లి అద్దంలో నీడ. ఆ లొల్లి రానో లెవలు, దవడం రానో లెవలు, లొల్లి పెట్టుకున్న లెవలయ్యా కలిసి ఉండాలి.
అని
భార్య భర్తలు అన్నప్పుడు కలిసి ఉండాలి.
పొద్దున్న నాకు కొట్టుకున్నా
ఆ పొద్దున్న కొట్లాడుకున్నా కానీ తెల్లందా గూడు ఉండాలి.
అని మేము చెప్పి తీసుకుని వస్తాంపా.
చెప్పి తీసుకొస్తా.
ఏ నేను రాను, ఇంత బతి బతి కుక్క సాగు తెచ్చినట్టు నేను గాడిదాని దగ్గర పోతానే. దాని భర్త విన ప్రేమ ఉంటే పిల్లల విన ప్రేమ ఉంటే అది రాని, దాని భర్త విన ప్రేమ లేకుంటే పిల్లల విన ప్రేమ లేకుంటే దాని అవగారింటికనే బతకని. నా పేరమ్ముడు పోయిందా, ఊరమ్ముడు పోయిందా?
లేదయ్యా నువ్వు
అది కాకుండా నలుగురిని చేసుకుంటా, నాకేం తక్కువ ఉన్నది? కోట్లు, 9 కోట్లు.
ఓ ఇంటికి పోతే అన్ని సూట్లే.
నలుగురు కాకుండా దీన్నే చేసుకో, ఈ కర్య మార్పునే చేసుకో, ఏమైతుంది అయ్యా? ఈ కర్య మార్పునే చేసుకో, ఏమైతుంది? ఇంట్లో ఇంట్లో కలిసినట్టుంటుంది మంచిగా.
అట్లా కాదు కానీ ఇక నీ భార్య దగ్గర పోయి బతిలాడదాం అంటే నువ్వు బతిలాడకుండా నేనే బతిలాడతారా?
ఏ మనం పోయే మీరు పోతే నేను వేరట్టు కాదా? ఆ నాదాలు నాకు కాదా?
మంచిగా ఉన్న ఉన్న కాడికైనా గున్న పందినట్టున్నది మంచిగా ముద్దుగా.
అయితే అంటారా?
లేదు లేదు, దాని కాళ్ళతోటి అది నాది ఎట్ట పోయిందో గట్ల రావాలి. నేను పోయి దాన్ని బతిలాడతారే, నేను ఎక్కడా అది ఎక్కడా. ఇక గా విధంగా నమ్మిచ్చిండు. ఆన మెయిన్ నేను దాని ఇంటికి పోను, అదే రావాలి నా పిల్లల దాదాలు. నేనైతే దాని ఇంటికి పోను, దాని అవగారి ఇంటికి ఉన్నాడు. నేనే కాస్తాను వీళ్ళు వీళ్ళు పిచ్చిరంజలేనే,
కాదు
అంతేగా.
నేనే కాస్తాను వీళ్ళు అనుకున్నారు.
మరి అట్లా కాదు కానీ మరి నీ భార్య లేదు కాబట్టి నీ కింద మేము పనికి ఉండవయ్యా.
నీ బిడ్డ
ఉండరా?
ఇక నాది నాకు చూడు, ఇక నాది నాకు చూడు, ఇక నీ పిల్లలు తీసుకో.
ఓ పోరి రాజు చూడగా మేము చూస్తాం ఇట్లా
ఓ
లోపర్రా
లోపలికి రా.
ఓ నీ తాడు తెంపరో, నీ నామరు అనుకోరో, నిన్ను దొంగలు ఓడవరో, ఏం చూస్తావురా పాడు కావు.
నీ లెక్క చూస్తాం ఇట్లా.
వీనికి లెక్కలేరా.
ఏ పాటి మన ఇవాళకి ఏ పాటి మిత్తి తీసుకున్న కాయ మర్రే బిడ్డ.
కాగితం మర్యాద లెక్క చూస్తావు, నీ లెక్క పై చెప్తాం కానీ నువ్వు ఇట్లా లోపలికి రా.
అవ్వో నువ్వు ఓటికి రెండు రాస్తావు, నువ్వు దొంగ లెక్కలు రాస్తావు కాదురా పాడు కావు. అద్దు నువ్వు చూసుడద్దు కానీ అయ్యా ఇక నాదేందో నాకు నేనుండా, నేను నీకు జీతం ఉండా. ఇక నీకు భార్య అప్పుడు నీ దగ్గరైతే లేదు కదా, నీ దగ్గర కింద నేను జీతం ఉంటే మంది ఏమనుకుంటారు అయ్యా?
ఆ మంది ఏమనుకుంటారు,
అందుకని భార్య లేని దగ్గర నేను ఉండలేను, నా ఏందో నాకు చూడుగా నేను పోతా.
భార్యలేనే కూలి పోయినా కైకిలు పోయినా కట్టిన చీర కడతలేదు, తొడిగిన రైక తొడతలేదు, అది ఆయనకున్న దానికి దగ్గర అయింది.
ఆ రాజుకున్న దానికి ఏమో దగ్గర అయిందా అని, అయ్యా కట్టిన చీర కడతలేదు, వేసిన జాకెట్ వేస్తలేదా అని అందరు నా విధానం బదనామం మోపుతారు.
ఓ ఇదంటే కొనిస్తాను అదంటే కొనిస్తాను.
ఇక నేనుండా, నేను నీ కింద జీతం ఉండ, నాది నాకెందో చూడు. ఇక నేను పోతా, నేను రేపటి సంది రానే రాను.
మేము పోతాం.
ఆయన ఉత్తర పో.
దాసి
ఓ
నీ లెక్క చూస్తా నాకు బిడ్డ. మీ అత్త చచ్చిపోయినాడు మా ఇంటికాడ 2,50,000 రూపాయలు కొంట పోయినావు.
చూడు, ఆ రోజు ఏదో సాగు ఖర్చు కంటే ఉంటవేనా
సావు ఖర్చు కానీ 2,50,000 రూపాయలు కొంట పోయినావు, 50,000 కొంట పోయినావు. కానీ బిడ్డ 2,50,000కు మిత్తి ఏ పాటు అవుతుందో చెప్పు నెలకు. నువ్వు ఉన్నది మిత్తి కింద నా జీతం ఇంకా 2,50,000 కట్టాలి, అసలు కట్టాలి.
అసలు అసలు
అసలు కాగితం ఆయనే ఉంటుంది.
అసలు కాయ అన్నీ ఉంటుంది, ఒక్క మిత్తి కిందనే నీ జీతం.
అవి వచ్చినాక వస్తుంది.
కాదు దొరసాని వచ్చినాక కడుతుంది
నువ్వు సచ్చేదాకా నువ్వు దాచి పని చేసినా ఈ బాగి తీరదు.
లేదయ్యా. మళ్ళీ దొరసాని వచ్చినాక అత్త కానీ ఇప్పుడైతే చూడు, నాది నాకు చూడు.
మళ్ళీ వస్తావా? మళ్ళీ ఇంక వస్తావు కదా.
మళ్ళీ దొరసాని వచ్చినాక అత్త
మీరు ఉండకుండా ఉంటే పోదరి ఇంకా కొత్త వాళ్ళు లేరా అనుకున్నాడు, పోయేటోళ్ళని విడిచిపెట్టిండు. ఎవరిని బతిలాడినా ఎవరి బాబాన్లే గిట్ల పెళ్ళైన ఇంటికి మేము రాము, ఏం పని చేయం మేము, దాశాలు పని చేయం, మరి మేము పని చేయమంటాను.
ఏ రా
అరే రే రే ఎవరు లేకున్నా పర్వాలేదు పిల్లలు దాదకుండా అనుకున్నాడు. పిల్లలను పిల్లలను చేతవట్టినాడా,
పని
పట్టి బలు మళ్ళీ పావురంగా దాడవటనా పసి ఉడుకు పాలు పోతాడు, ఉక్కు రాన అత్తాడు. అరే నా భార్య అన్నది మారలగ్గవాడకు నాదా మళ్ళీ పెళ్లి చేసుకోకు, సచ్చిందాని పిల్లలు అచ్చిందాని కాళ్ళ కిందన అన్నది. మారలగ్గవాడనంటే నన్ను చంపిన పర్వాలేదన్నదే అవ్వా. ఆనాడు కడుపు చిన్నది చేసుకొని కళ్ళు పెద్ద చేసుకొని పిల్లల తల్లి సాదుకుంటాడు, తండ్రి సాదుకుంటాడు. పసి పిల్లలకు 3 నెలల పిల్లలకు తానం పోతాడు, ఇడిసిన బట్టలు విండుతాడు, మాడకు నూనె పెడతామన్నాడు. 3 నెలలు పోయి 6 నెలలు, 6 నెలలు పోయి ఏడాది, ఏడాది పోయి 2 ఏళ్ళ పిల్లలు ఆడపిల్లలు తోటకూరల్లరే అమ్మా. 2 2 4 ఏళ్ళ పిల్లలు, 4 1 5 ఏళ్ళ పిల్లలు. పిల్లలకు తానాలు పోసుకుంటా అన్నం తినిపెట్టుకుంటా పలిక బలపం చేతికిచ్చి దర్వాన పాఠశాలకు తోలుతాండు. ఓ బిడ్డ సువర్ణ, ఓ బిడ్డ సుందరి, మీరు చదువుకున్న వాళ్ళు కావాలి బిడ్డ, గీత నేర్చుకోవాలి, నీ తలరాత మార్చుకోవాలి. 5 ఏళ్ళ బిడ్డలు 6 ఏళ్ళ బిడ్డలు చదువుతాను, తల్లి తండ్రి సాదుకుంటాడు. విధంగా పిల్లల పెద్ద చేస్తాడు కాదు.
ఆ ఇద్దరు బిడ్డలు పెంచి పెద్ద ఎత్తండా. మరి వాళ్ళ సంగతి అక్కడ ఉన్నది, వాళ్ళ సంగతి అక్కడ ఉన్నది. కానీ ఆ కుమ్మరి పోసాని ఏమనుకుంటాంది, అబ్బా మరి ఆనాడు గుడికాడ కరుణాకర మహారాజు భార్య గొంతులు పోయంగా భార్య ప్రాణం తీయంగా నేను ఒక్కదాన్ని చూసిన అని అది ఆ ముచ్చట మనసులో పెట్టుకున్నది కుమ్మరి పోసాని. మరి ఇంట్లో
నా మొగుడు
గిరాకత్తలేదా, పోద్దాల దినవా,
ఎన్ని రోజులు ఉండాలి కానీ
అత్తానే ఇప్పుడే దసరా
పోద్దాల దినవా, వచ్చిన వాళ్ళు అందరు గవలు మరిపోవచ్చే. ఇన్ని కుండలు చేస్తున్నాడా, ఇంట్లో మట్టి లేదా, గా షెర్లో పోయి మట్టి పట్టుకత్తే ఇంత మట్టి తెచ్చి కుండలు చేద్దామని చెప్పి నా మొగని గురువాన్ని తీసుకొని షెర్లకు పోతావు దున్నపోతుల బండి కట్టుకొని. ఓరి గురువా,
ఎవడాడువా కుమ్మరు గురోడు.
గురువాడు గురువాడు
నా గురువుని పిలుస్తా, నా గురువాడు ముచ్చట అంటే మూతి చాపుతాడు, వాని చోటు నట్లు వచ్చా.
ముచ్చట అంటే మూతి సాపుతుడు వాడు చెవుటు నోట్లు ఓరు చెవుడు గురువా ఎటో పాయనేమే ఏనో పాడుపడు వాని మీద మానవ వస్తే నేను పోయిన బియ్యం పెడితే బియ్యం అన్నం కాబట్టి నేను వాంచాడకి ఏడబోదు ఈ అన్నం ఏడ చూస్తున్నాను అనుకోని ఇంట్లోకెళ్ళి చిన్నగా మంట పెట్టింది.
దున్నపోతు పడకరా పోతాండు ఇదే సందానికి కూడా దయ్యం పడ్డాడు చూస్తాను కదా.
ఈ అన్నం ఎట్లా అవుతుంది? ఏమి ఎదునుల్లో ఎందువోదు దేవా, ఏమి ఎదునుల్లో ఎందువోదు దేవా, దవ్వడ దవ్వడ వస్తాయి, దవ్వడ దవ్వడ వస్తాయి, గురువని బేటికి వస్తాయి.
ఓ గురు
ఏ ముచ్చట నీ ముచ్చట 3 ఇయర్ గాను శివుడు గురువా
గురు అయ్యా
ఓ నా అయ్యా, నా బంగారం అంటుంది.
పిల్లం అంటే గిట్టుండాలి, బాంచన్ కాలు మొక్కుతా అంటాను. పిల్లం అంటే గిట్టుండాలి, బాంచన్ కాలు మొక్కుతా. అన్నం అడిగినవా రే?
అన్నవా?
కూర అన్నవా?
ఎప్పటికి అన్నమేనా? నేను నీ అవ్వ అన్నవా వండి లేదురా. ముచ్చటంటే మూతులు దాప పడుతుంది అత్త ఓ పని లేదే అట్లేదే ముచ్చట ముచ్చట కంటే నువ్వు ఎగబడ పడుతుంది, ఇంటికి వస్తున్నావు అన్నవన పడుతుంది. ఇక తిందాం పందాం కంటే మన మూడు పెండల గుడిసే, 6 కమ్మల గుడిసే, గుడిసె వినతే బెత్తోడు సింకే ఉన్నా తిని పందాం.
అంతే.
మారవనం పోతావు.
ఆగో
నేను చెవుట్లో ఇట్లా వస్తా.
ఇక నేనేం చేతులు మారవారం పోవన్నా ఓ బాడక ఎవరో మారవారం పోవాలరా.
నీ చెవుల నూనె లంజముండ, చెవుల నూనె అంటే ఎన్నడన్నా వేసినావే? నన్ను ఓర్తానావే? పొల్ల పుట్టిన కాడికెళ్ళి లేక లేక ఒక్క రీట మొక్కంగా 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 ఒక్క బిడ్డ పుట్టింది.
ఓ బాబు
అది అన్ని తిప్పల పడితే
ఈ పొల్ల పేరు ఏం పేరు పెట్టిర్రయ్యా?
కోయిల సుందరి
కోగిల సుందర. బోరి బాధ్యత
ఓ పేరైతే మంచిగా ఉన్నది. బాబు ఓ ఆపు
ఇటచ్చి పిలువే, ఈ పక్క ఇన్రాదు.
ఆపు కాదు, ఆపు కాదు, పుల్లే
ఆపు
ఆపు కాదే బాబు.
అవో బాబు ఏ
ఓ
పుల్లే ఇచ్చింది.
అవ్వు నువ్వు లొయ్యి పెట్టుకుంటారు ఏంది?
మీ అవ్వ నన్ను నువ్వు పుట్టిన కాడికెళ్ళి ఓర్తలేదే. నువ్వు పుట్టక ముందుకు నేను నా ముఖం ఇట్లా గద్ద గద్ద అనికేది, ముళ్ళు కట్టి పడితే ఎద్దెట్లా అనుకుంటుందో మీ అవ్వ గట్ల అనికేది. ఇక నువ్వు ఇట్లా మీ అవ్వ భయం వెళ్ళిపోయింది కాదే బిడ్డ.
నేనావా
ఇక అనుకుడు పని చేసింది మీ అవ్వ నన్ను అనికిత్తాంది.
నీ అవ్వను గొల్లలు గుందా.
మీ అవ్వను గొల్లలు గుంజ.
లంజకొడుకా.
ఓ పోరి కోగిల చాయ్ చేసిన బిడ్డ తాగుదురా.
మమ్మీ
నీ చెంపలు రోజు కింద రోజు కింద అడిపంది శక్తుల లెక్కన అయితానే బిడ్డ.
కాదు మమ్మీ, ఇంకా బాబును ఎందుకు తిడతారే? అవుతారా
బాపు సంసారం నువ్వు సంసారం ఏపటికే మిమ్మల్ని తిడతానా?
బాబు చెవులు తిడతాను కదా.
బాబుకు చెవులు ఇంద్రవరంగా తిడతారు.
నువ్వు పోరగాళ్ళ సోపతి వచ్చావు రోళ్ళ పండి తిరగబడుతీవి.
కాదు మమ్మీ,
మందో పేర్లు పెట్టబట్టి దీనికి సిగ్గు లేదా? ఐ కుమ్మరి పోసానికి తీటకు కానీ పాఠం అనిపించి మందిలో పని తిరుగుతుందా? పోరుగున్న పని తిరిగినట్టు.
ఓ మమ్మీ కాదు కానీ నాకు ఎప్పుడు పెళ్లి చేస్తావే?
ఆగో ఓ పోరియే, ఆ మంది లోకం చూస్తే ఏమనుకుంటారే?
కాదు మమ్మీ, నాకు పెళ్లి వద్దారే.
నాకన్నా చిన్నోళ్ళు చేసుకుంటా
నాకంటే చిన్న చిన్న వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, నాకేనా చేస్తావు మమ్మీ?
ఎందుకన్నట్టే.
నన్ను ఎందుకంటారా మీ కనుడు పాడువాడా? మా నా ఓ
నీకు ఓ బిడ్డ, నీకు ఎటువంటి మొగడు కావాలనో చెప్పు, అసలు పొలగాని చూస్తాం చూడు మెట్టలు
ఓ నాకు ఎసోటి మొగడు కావాలంటున్నావా
ఒక తీగల.
మమ్మీ?
ఓ
ఇగో నాకు ఒక గిసోటి మొగడు కావాలి,
ఎటువంటి మొగడు?
ఇగో గీరా సొంటోడే కావాలి.
మిరియాలు ఈరన్న అసంటాడు. గా మంచాల కూర్చున్న పిల్లగాళ్ళు పోతులకు పోతులు ఉన్నారు.
ఇసొంటోళ్ళని తీసుకుంటే నయ్యం, ఇసొంటోళ్ళని తీసుకుంటే నయ్యం.
గసంటోళ్ళు చూసుకుంటావు, అగ్గి ముసలాన్ని చేసుకుంటే నీకేం సుఖతనమే?
లేదు లేదు, ఇగో గిసోటలు వేసుకున్న సుఖధనం డాడీ.
ఎందుకు?
ఎందుకు?
ఆ పండుగ పాపం వచ్చినాడు కిలంత కూర వేసుకున్నాం అనుకో, అందులో పూలు బొక్కలు వచ్చినాయి అనుకో, ఒక్క బొక్క వారేసింది అనుకో, ఇక ఆన్నే కంకుకుంటూ కూర్చుంటే తెల్లారు దాకా.
కిలోమీటర్ నువ్వే తినవచ్చు.
ఇక కిలో మటన్ నేనే తినవచ్చు, మంచిగా ఆగే తినవచ్చు, మంచిగా మస వేసుకుని పండచ్చు.
ఓ పోరే షాదావు
శాదాకపో.
రఘురామ చంద్రవేణి గలనాడు చూడు అటువంటి కుమ్మరి పోసాని, కుమ్మరి పోసాని నా భర్త ఎడవాయే అటువంటి కుమ్మరి గురువాడా అని.
ఇప్పుడు పెళ్లి చేస్తారు నాకు నాయన.
ఓ బాబు, నాకు ఎప్పుడు పెళ్లి చేస్తారే?
ఓ ఏంది బిడ్డ పెళ్ళా? నీకెందుకే పెళ్ళి? మేం పెళ్లి చేసుకుని ఏం సుఖపడతాను, నువ్వేం సుఖపడతావు?
చేస్తారావు దసరా చెప్తాను కదా.
పెళ్ళి అంటే నూరేళ్ళ జీవితం బిడ్డ.
నీ అమ్మ చేసుకుని నేను సుఖపడ్డా, నీ పెళ్లి చేసి
మీ అవ్వని చేసుకుని నేనేం సుఖపడతానా? నువ్వు నీకు పెళ్లి చేసి నువ్వేం సుఖపడతావు?
లేదు డాడీ, నా తోటలు అందరు పెళ్లి చేసుకున్నారు డాడీ.
అద్దద్దు, నీకు పెళ్లి చెయ్యము.
నా యూత్ అంతా
నా యూత్ అంతా పెళ్లి చేసుకున్నారు, నా కత్తోళ్ళంతా.
నీ కత్తోళ్ళంతా పెళ్లి చేసుకున్నారంటా నావు.
వీరికి అత్తోళ్ళు అందరు పెళ్లి చేసుకున్నారు. ఎవరెవరు? మన ఎంచపల్లి అల్లిబిల్లి కొమరయ్య, మన బోయర.
వాడు ఇటుకిండు, వాడు చచ్చిండే, నా సోపతి గాడే కానీ చచ్చిండు.
కానీ బిడ్డ, నీకు పెళ్లి చేయాలంటే ఓ 25 సంబంధాలు వచ్చినాయి, 30-35 సంబంధాలు వచ్చినాయి.
ఓ
అంటే నీ బిడ్డ మెస్తలేదా? నీ బిడ్డ మెస్తలేదా?
బిడ్డ మిస్తలేదు కాదురా, వాళ్ళకి ఏమనిపిస్తుందో ఫోన్ నంబర్ ఇస్తాను, మళ్ళా శుక్రవారం నాడు వస్తామంటారు, మళ్ళీ ఫోన్ మేము ఫోన్ చేస్తే వాళ్ళు సిమ్ము తీసేస్తారో స్విచ్ ఆఫ్ పెడతారో తెలుస్తలేదు. ఎవరో ఫోన్ చేసినా మళ్ళీ కలుస్తలేదు, మళ్ళీ వస్తామంటారు పోతారు అంతే. చూసిన వాళ్ళే కానీ చేసుకున్న వాళ్ళు లేరు.
ఇంత పొలను చూస్తానికి వచ్చినప్పుడు పోరే పోరే ఇంత పౌడర్ అన్న వేసుకుని తీరి మంచి తయారు కావే పోరి పూలు పెట్టుకొని అంటే ఈ పోరి పాడవాడ ధోని గడుపు దొప్ప చెవులు నడ్డి ముక్కు గొగ్గి పనులు గూను నడుము గుడ్డెలు పాదాలు
నీ బిడ్డనే
జర మంచిగా రెడీ కాదా దెబ్బలు చూస్తానికి ఎవరు నచ్చినప్పుడు.
అవ్వ నువ్వే గిట్ట
కాదు మమ్మీ, నువ్వే గిట్లా అన్నాక మంది పేరే పెట్టరా అనే.
అంటే నీ గురించే చెప్తాను, నీ అడ్డమైన పోరి జర మంచిగా తయారు కావాలి.
బిడ్డ నిన్ను ఎవరు చేసుకోరు కానీ నిన్ను ఎవడాలో చేసుకుపోయి దారుణం చేసుకొచ్చి కాలుకు బేడేసి జోలేశ్వరం చేతికిచ్చి ఊళ్ళు ఇడిచి పెడతాం. ఏది రావలపల్లి ఊళ్ళే ఇడిచి పెడితే ఇక సోమవారం శుక్రవారం నాడు గదే మొగడు అనుకోని ఊరు తిరిగి బతకాలనే బిడ్డ. నిన్ను చూస్తారు కానీ ఎవరు చేసుకుంటలేరే నావా ఓ బిడ్డ.
ఇక నాకు ఆ దేవుడే మొగడైతే ఆడే, ఇక నాకు మొగని చేయరు కానీ దేవుడే మొగని చేస్తారు.
బిడ్డ దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎవరు చెడిపోతారు బిడ్డ.
సరే డాడీ, ఇగో డాడీ, ఇగో అవ్వ అంటాది మట్టి పోదామంటుంది కాదే.
ఓ అవ్వ అంటుంది మట్టి పోదాం, ఓహో మట్టికి పోదాం అంటుంది, వానలు వెలిసినాయి
వాళ్ళు వేసిన కుమ్మరికుంట్లకు మట్టి పోదాం, ఇక దసరా వెళ్ళాక పోతా లేనే. ఇప్పుడు ఈత చెట్లకు లొట్లు పెడతారు, లొట్లు వేయాలి, కుండలు వేయాలి, మళ్ళీ వచ్చే సంక్రాంతి పండుగ బోనాలు చేస్తారట, కుండలు కావాలంటారు.
బిడ్డ. అయ్యో బిడ్డ గిట్ల నిమ్మలంగా చెప్తున్నావు, నాకు ఈ చెవి నత్తాను. మీ అవ్వ ఏమైనా ఇన్రాని మొక్కను చెవు మొక్కను చెప్పవట్టే బిడ్డ.
ఓ
ఇక పోదాం, ఇక లండెద్దు మొండు దున్నపోతు తీసుకొచ్చిన రెండు బండి కట్టేయండి. పోషమ్మా ఇక రా పోదాం రా.
ఓ పోదావా? మరి దానికి దున్నపోతు మగుదాడు తెగింది, గుంజుకపోయి కేవలం శరీరకు దెబ్బ నిండగొడతాంది.
దున్నపోతు గుంజుకపోయినా కానీ బర్రె ఆగబడుతుంది కానీ ఇక రావే పిల్లవా అని అగో అటువంటి భార్యను తీసుకున్నాడు, బండి ఎక్కించుకున్నాడు.
ఓ డాడీ, నేనత్తా నేనత్తా నేనత్తా.
ఓ ఎండ ఎండ పాడుగాని బాగా కొడుతుంది ఎండ. ఇంకా ఈ ఎండలో నిన్ను తీసుకుపోతే నువ్వు ఇంకా చెడ కర్య పడతావు, నిన్ను ఎవరు చేసుకోడు, నువ్వు నీడకే ఉండు.
లేదు డాడీ, నేను ఆడికి వచ్చి నేను బండి కింద కూర్చుంటానే.
అద్దు బిడ్డ ఇక నువ్వు ఇంటికానే ఉండు. మిరాల ఈరన్న ఉన్నాడు, ఆ ఈరన్నతోటి అష్టశమ్మ ఆడుకుంటా పుంజితం ఆడుకుంటా ఆడు ఉండు.
ఎవరు మిరాలి ఈరన్నతోనా?
ఓ గురువయ్యా, ఆగో ఆ మొండెద్దు నుండి దున్నపోతును కట్టు బండిగా మొండెద్దు వచ్చింది.
ఇదో ఇదో ముండెద్దు
అయితే మిరాలి ఈరన్నతోనే ఆడుకోమంటావు. అవ్వో మిరాలి ఈరన్న నువ్వు ఉన్నప్పుడు ఏమంటలేరు కానీ మిరాలి ఈరన్న చిన్నోడు అనుకుంటాను ఆనే.
చిన్నోడా చిన్నోడు అనుకుంటా
ఓ నువ్వు వేయినాక చెంపల పాటికి ఇస్తాండే
చేపల పడికి ఇస్తా.
ఎవరు
మిరాలి ఈరన్న చెంపల పాటికి ఇస్తాడు. మీరు ఉన్నప్పుడు ఏమంటలేడు కానీ మీరు వేయనాక నా చెంపల పాటికి ఇస్తాడు.
ఆడుకుందా రమ్మంటాడా?
ఏదో బిడ్డ ఇక
ఆడుకుందాం రమ్మంటాడు, చెంపల పాటికి ఇస్తాడు. నేను ఉండా, నేనత్తా నేనత్తా.
అద్దు బిడ్డ, ఎందుకు అంటే ఇక నువ్వు ఎండ బాగా కొడుతుంది, ఇక ఇంటికాడు ఉండు. ఎందుకంటే ముసలి బుద్ధి అట్లా గిట్లా అంటాడు, ముట్టుకుంటాడు కావచ్చు కానీ నిన్నేమంటాడు బిడ్డ, ఆడ కూసోపో ఆడుకోపో.
ఇగో బయట వెనక ఎక్కువ వెనకైతే మరి మొండెద్దు ముందుకైతే రెండు సమానం పోవాలి ఎట్లు మరి గట్లా.
మరి అదిగో అటువంటి చూసినావా
ఆ మొండెద్దు పాడుగడ్డ చూస్తాంది.
మొండెద్దును అగో అటువంటి చూసినావు, భార్యను అగో బండి కట్టుకున్నారు. భార్యను బండిలో కూర్చున్న పెట్టుకున్నాడు, గడ్డపార తట్ట తీసుకున్నాడు, బండ్లు వేసుకున్నారు. ఓరత్త గుమ్మడి వైనాల మామిడి భార్య భర్తలు బయలు వెళ్ళేనా ఓరత్త గుమ్మడి.
ఆహా ఓరత్త గుమ్మడి వైనాల మామిడి ఆ బండి కొట్టుకొని వత్త ఉన్నదే ఓరత్త గుమ్మడి.
ఎద్దులు అడతలేదు, ఎద్దులు అడతలేదు, ఎద్దులు అడతలే ఆడి.
వాళ్ళ అంజముండ గంటగానే ఎద్దుని కొడితే ఆ ఎద్దటన్నా గుంజుకపోతే నేనడ్డం పడతా, నేను సాదగాని మనిషిని. ఇక కట్ట పట్టుకొని దమాస్తాండు ముళ్ళగట్టి.
పోరే బండి పోనీ పోతున్నా బండి
ఇది పాడుగా గుంజపోతుంది బర్రె పాడబడా.
అదే బండి కొట్టుకున్నదాగో అటువంటి దున్నపోతామో అటు గుంజుతుంది, లండుకు ఆ ఎద్దేమో ఇటు గుంజుతుంది. అదే
ఓ గురువు అయ్యా, మనం రాను రాను కట్ట మీదకి వెళ్ళి వస్తాను. అటు చెరువులు చెరువులు చెర్ర నీళ్లు ఉన్నాయి. కట్ట మీదకి వెళ్ళి బండి పోతుందా బర్రె పాడుగాను. మరి మీద ఎండ కొడుతుంది, గసు గసు అంటుంది. మరి చెర్ర గిట్ల గుంజుకపోయి ఇంకా బండి బోర్ర పడి సత్తం.
ఆ శర్ర చూసినా బర్ర మంద పెట్టిర్రట. దున్నపోతు వాంకురు అన్నవాళ్ళ ఈ బర్రె చేసింది, ఇది వాంకురు అన్నది. ఓహో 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 బర్రె పాడుగాని ఒక్కటే ఉరుకుడు, భార్యోడు ఎంపుకున్నది ఒక్కటే ఉరుకుడు ఉరుకుతాంది. భార్య పోతామని అటువంటి చూసినవా కట్ట కొమ్ము కచ్చి బండి ఇడిచినారు. ఇల్లండు ఎద్దులు ఇడిచి పెడితే ఆ చెరువు చెరువు కాకుతాంది. చిటపట చిటపట ఎండ కొడితే బర్రె వేయింది, ఆ బర్రల్లో కలిసింది, అలా నీళ్ళల్లో బోరుతాంది. ఎండకున్న బర్రకు వడదాట. ఓ పోషమ్మ, ఇక బండి ఇడిచిన కానీ తాగుతావా ఎత్తుతావా? నువ్వు
ఏంటిది
తాగుతావా ఎత్తుతావా అంటానా?
నువ్వు తవ్వునే ఎత్తుతా,
అదే నువ్వు తవ్వవా?
నేను తర్వాత చూస్తా. నువ్వు మొగనివా ఎందుకు పుట్టినావు? నేను తవ్వాను, నువ్వు ఎత్తుతావా?
ఏది
లాస్ట్ వరకు నీకు దబ్బన యాస్ట కత్తినా నేను ఇంత తవ్వుతుంది.
మొగోడు తవ్వాలి, ఆడిది ఎత్తాలి.
ఎత్తాలి, ఆడ ఎత్తాలే.
నీ అవ్వ నాకు సాత కాదా, పిల్లలు ఎత్తే అదే ఎత్తను ఏయను, నువ్వు బలం మీద నువ్వు తవ్వరాదే.
నువ్వే తావు.
అరే రే రామ రామ సీతారామ రామ రామ సీతారామ సీతాది జానకి రామ గడ్డ పర సీత పడ్డారా బలం కల్లోడు కాదా వీడి ముసలోడా, ఎంత తాగినా పేరు లేకుండా లేదు. తాగుతాంటే తాగుతాంటే మట్టి ఊలుతుంది అవ్వా. తవ్విన మట్టి అంతా పోషం ఎత్తుతుంది. ఆడ బండి ఉంటే ఆ బండి పొనికల పోతుంది. తాగుతాంటే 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 ఎత్తుకుంటా పొనికల పోతుందాట మట్టి.
సాధన అయినోడు అయితేనో గట్టిగా నాలుగు వదిలేస్తే పిల్లలకి పిల్లడే కూలుతుందా. ఈ సాతగానోడా కుమ్మరి మట్టాయే ఏడవదెత్త దాన్నే ఉంటుంది, శంషడు శంషడు కదులుతుంది. తవ్వుతంటే తవ్వుతంటే గవ్వలో గవ్వలో పొక్కులత్తనే అమ్మా. ఇక పద్దట్టలు అయితే పొనిక రెండుతుంది. పోషమ్మ ఇక నా చూస్తురా
ఓ నీకేనుడా, నీ కుక్కలు చూస్తే నా అక్కలు చూస్తే అడ్డమైన వాడా. మట్టి దౌర చెవుడు గుంజిగా అంటే నా చూస్తున్నా పడితే ఏపడు బండి తాగిన నువ్వు తాగిన మట్టి
చూసుడు కాదే, ఇంకా పొనిక రెండలేదే.
పొనికి ఎక్కడండి ఇంకా ఇంకా తాగు.
ఇక గవ్వలో గవ్వలో పొక్కులు వచ్చినాయి చూడగా చూడు, పాపం అనిపిస్తలేదా కొద్దిగానన్నా.
అయ్యో పొక్కులు వచ్చిన మాట నిజమే. ఇక గిదే సమయం అనుకున్నా, గిదే సందర్భం అనుకున్నది. ఎట్లయితే గట్లే వీరికైతే చెవులు రావు, చెవుడు గుర్రవడియుడు. మెల్లి నేను తాగుతా గుర్రయ్య టీయ అని గుర్రయ్య నేను తాగుతానని ఆ చేతులున్న గడ్డ పొర నేను తీసుకుంటా, నువ్వెత్తి మా ఆ పొనుకల పోయి ఒక్క తట్ట రెండు తట్టలు పోసేదాకా చూస్తా, మూడో తట్టకు ఈ గడ్డపార తీసి కిందికి అంగన నడీపుల దిగెత్తా. నడీపుల దిగేసి వాడిని చంపి మట్టి అంతా వాడిని కలిగి కప్పిందని కావాలి అనుకోని సరే గురువయ్య గడ్డపార నా చేతికి
చూడండి నాకు ఏం చేసిండు నా పిల్లవి ఎంత ఎన్ని పొక్కులు వచ్చినాయి చూడు.
ఒక్కలు వచ్చినాయా
నా మీద ఎంత ప్రేమ ఉన్నది, ఎంత బాగున్నది అయ్యా, నువ్వు ఎంత ఎందుకు తవ్వాలి, నేనే తవ్వుతా, నువ్వే ఎత్తిపోయి అంటాంది. అదే తట్ట పట్టుకొని మత్తన్న ఎత్త పడ్డనా రామజరామా, మచ్చని ఎత్త పడ్డనా రామజరామా. నా పిల్లని తవ్వుతా చూడగ కొంచెం అవ్వ మట్టి అవ్వ బోట్లకు బోట్లా వెళ్తాంది.
ఎట్లా అవ్వాలి?
పూర్ణి అవ్వ బలం కల్లా మనిషి కాదురా.
ఎత్తు.
అరే పొలుసులు వస్తుంది నీ పెన్ను.
అదిగో అటువంటి చూసినవా మట్టి అంతా ఎత్తుతాండు, ఎత్తిపోయి మళ్ళా పొనికల పోతాండు. ఓ తట్ట రెండు తట్టలు మూడు తట్టలు నాలుగు తట్టలు ఎత్తుకుంటా పొనికల వస్తాడే.
ఇక రెండు తట్టలు అయితే బండి రెండు దానికి వచ్చింది. ఇక రెండు తట్టలు అయితే బండి రెండుతుంది.
తవ్వు తవ్వు తవ్వు.
నేను తాగుతాను ఎత్తు అని ఆ కిందికి అంగనే గడ్డపార తీసి గుర్వని అటువంటి నడీపులు వేయబట్టనే అమ్మా.
ఎత్తు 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 ఎత్తు. రాజా కొడుక
సావు నీ నోట్లు సావు లాయ కొడక.
ఎన్ని రోజులు సంవత్సరాలు
నేను పట్టుకొని నేను ఎన్ని రోజులు సంసారం చేయాలరా గుంజిగా.
వీడు ఓరు వాంగుతావు
సావు సావు. ఆ పోర్లాంజం చూడబోతున్నావు ఆ అంగీతం, ఈ చెవుడు చెవుడు గుంజిగా చూడబోతున్నావు ఈ అంగీతం.
వీని చూడపోతే
ఆ చెప్పరేముల్లా
అదే మట్టి తీసింది ఆ బొందల పోసింది.
ఇక పీడ అయితే వచ్చిండు, పీడ వాసింది, కోడి కూసింది. ఇదే బండిలో మట్టి తీస్తా, ఆ బండిలో ఆకు లేపింది.
ఇవాళ నింపిన పోరు అదేనా?
అదే బండి నోగల్లే ఒక లేపిన ఆ బండ్లున్న మా చాందా చిన్న గుర్రం గెలిగి అప్పింది. పోనీ కదా పడ్డమైన నీ దినాలు అయితే
దున్నపోతే వ్యాపారేడు.
ఆ ఎద్దు పోని ఈ బర్రె పోని, ఈ బర్రె పోయి నీళ్ళలో బొరుతాయి. ఈ మొండి ఎద్దు పోవడం మొండి ఎద్దు పోయో ఒకటి దొంగ పొలంలో పడి మెత్తాంది, పొలంలో మెత్తాడు కాడకు
పోని
పోయి అదే మీ
దొంగ మొండి ఎద్దు. ఆ ఎద్దు పోయో పొలంలో మెత్తాంది. ఆ ఎద్దు పోని బర్రె పోని ఆ బండి ఇరిగిపోని నాకేవి వద్దు అనుకోని.
శిల్ప దగ్గరికి.